అది డిలాపిడేటెడ్ బాగానే ఉన్నాయి.
యాక్చువల్గా షెల్టర్స్ చాలా బాగున్నాయి సార్, మెయింటెనెన్స్ లేదు సార్,
మెయింటెనెన్స్ in the sense
clean వచ్చే స్ట్రీమ్ అది కూడా శానంపూడి అనే ఒక విలేజ్ తగులుతుంది సార్. కానీ అది సముద్రంలో కలిసేది వచ్చేసి మనకి కరేడులో కలుస్తుంది సార్, మన్నేరు అని. అది తప్పితే ఈ మండలంలో ఇంకెక్కడ స్ట్రీమ్స్ కూడా లేవు సార్.
మరి ఆ మన్నేరు స్ట్రీమ్స్ ఏమన్నా ఈ క్రాస్ వాకింగ్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
తర్వాత అనంతవరం అండ్ ఇది కొత్తపట్నం కొత్తపట్నం ఆలకూరపాడు. ఇవి యాక్చువల్గా సీ షోర్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ కాబట్టి అక్కడ ప్రజలందరితో ఒకసారి కలిసి వాళ్ళని కూడా గైడ్ చేసి ఏ విధమైన ఆందోళన చెందొద్దని చెప్పడం జరిగింది. సో జిల్లా యంత్రాంగం కూడా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేశారు. అక్కడ కొన్ని షెల్టర్స్ కూడా, రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. స్కూల్స్ బిల్డింగ్స్, తర్వాత విలేజ్ సెక్రటరియట్స్ బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనే మెడికల్ ఫెసిలిటీస్ అండ్ అన్ని రకాల టాయిలెట్స్, పవరు, తర్వాత ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా అక్కడ జరిగినాయి. కాబట్టి సో ఈ గ్రామంలో ప్రజలు ఎవరైనా సరే ఈ రాత్రికి వర్షం ఇంకా బాగా ఉధృతమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా గాలులు కూడా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంటున్నారు, ఎవరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. సో వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కోస్ట్లో ఉన్నటువంటి గ్రామాలు ఏమైతే ఉన్నాయో, హ్యాబిటేషన్స్ ఏమైతే ఉన్నాయో వారు కూడా అధికారులు.